కొందరు చిన్న వయసులోనే మత్తు పదార్థాలకు అలవాటు పడి జీవితాలను పాడు చేసుకుంటున్నారని ఎవరు మత్తు పదార్థాల జోలికి వెళ్లవద్దు అంటూ ప్రపంచ మత్తు పదార్థాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా గురువారం కడప జిల్లా స్థానిక స్థానికపట్నం పోలీస్ స్టేషన్ నుండి గాంధీ బొమ్మ సర్కిల్ వరకు వివిధ పాఠశాలలు మరియు కళాశాలలో విద్యార్థి విద్యార్థుల చే ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు కార్యక్రమానికి జమ్మలం అడుగు ఆర్జీఓ సాయిశ్రీ మరియు డిఎస్పీ వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు కుటుంబ సంబంధాలు తెగిపోవడం విద్యా ఉద్యోగాలకు నష్టం కలగడం నేరాలకు లోన రోడ్డు ప్రమాదాల బారిన పడటం ఇలా అనేక విధాలుగా నష్టపోతారని తెలిపారు వీటి వల్ల ఆరోగ్యం దెబ్బతింటుందని హెచ్చరించారు

తర్వాత అడ్వకేట్ ఆల్ స్ ఆఫ్ పర్సన్స్ అందరూ కూడా బాగా ఉంటుందని అసలు ఈ ర్యాలీ అనేది ర్యాలీ కోసం కాదు ఒక చైతన్య యాత్రలాగా భావించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది ఎందుకంటే పిల్లలు ఎక్కువగా ఈ మాదక ద్రవ్యాల బారత పడి వారి జీవితాన్ని నాశనం చేసుకున్నారనే ఉద్దేశంతో వారి వల్ల వచ్చే నష్టాలు కష్టాలు తెలియజేస్తూ అందరి సహకారం తీసుకొని ఈరోజు మేము అరేంజ్ చేసాం చాలా సక్సెస్ అనిపించింది చాలా మాకు తృప్తిగా అనిపించింది అందరూ కూడా చాలా చివరి వరకు కూడా మేము చెప్పింది కూడా పూర్తిగా విన్నారు వాళ్ళు ఇందులోనే వాళ్ళు మెల్ట్ అయిపోయారు ఆ విధంగా ఈ కార్యక్రమాన్ని చేశాం దీనిలో మేము చెప్పేది ఒకటే అందరికీ ఎక్కడైనా సరే మాదక దృష్ట కనిపించిన అలాంటివి ఉన్నాయి అంటే ఒక చిన్న సమాచారం తెలియజేస్తే మేము వాటిని ఇక్కడ అరాటికే చేయడానికి సిబ్దంగా ఉన్నామని చెప్పేసి మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం దానికి అందరూ సహకరించారు అందరూ కూడా వారి వారి డిపార్ట్మెంట్స్ వారందరించి దీనికి ఎంతో ఈ ర్యాలీకి పరిణితి చేకూర్చారు అందువల్ల ముందు ముందు ఇంకా ఈ మా జమ్మల పట్టుకు సంబంధించి ఎక్కడా కూడా ఈ మాదక ద్రవ్యాలు అనేది వినపడకుండా చేస్తామని చెప్పేసి మేము తెలియదు జరిగింది అవేర్నెస్ కానీ వేరియస్ స్కూల్స్ అండ్ కాలేజెస్ నుంచి లార్జ్ నంబర్స్లో మన యూత్ అన్న వాళ్ళు ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేయడం జరిగింది సో సెంట్రల్ గవర్నమెంట్ యొక్క భారత్ విముక్తి అభియాన్ కింద మనకి ఇక్కడ స్టేట్ గవర్నమెంట్లో ఈరోజు లేని మనం స్పెసిఫిక్గా యూత్ని ఎంగేజ్ చేస్తూ వాళ్ళకి మాదక ద్రవ్యాల యొక్క ఇల్ ఎఫెక్ట్స్ తెలియజేస్తూ అలాగే ఈ ఇయర్ థీమ్ మనకి ఇచ్చిన థీమ్ బ్రేక్ ద సైకిల్ అండ్ స్టాప్ ఆర్గనైజ్డ్ క్రైమ్ అనే మోటివ్తో ఈ మాదక ద్రవ్యాలని నియంత్రించడమే కాకుండా వీటిని ఏవైతే నెట్వర్క్స్ ఆపరేట్ చేస్తున్నారో ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్ని ప్రమోట్ చేస్తున్న నెట్వర్క్స్ని కూడా మనము బ్రేక్ చేయాల్సిన అవసరం ఉంది సో ఈ మెసేజ్ని స్ట్రాంగ్గా మనం యూత్లోకి తీసుకెళ్ళగలిగితే ఎవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయ్యి వీళ్ళకి సప్లై చేయడం ఇలాంటివి చేస్తున్నారో వాళ్ళ మీద ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ని యూత్ ఈ డిపార్ట్మెంట్ పైకి తీసుకోవడానికి అలాగే పిల్లలందరికీ కూడా ఈ పట్టు పదార్థాల మీద సరివైన అవగాహన లేక వీళ్ళని టార్గెట్స్గా వాడుకొని వీళ్ళని మట్టు పదార్థాలకి పానిసలుగా చేస్తున్నారు సో అలాంటివి జరగకుండా ప్రతి గవర్నమెంట్లో ఉన్న ప్రతి డిపార్ట్మెంట్ కూడా దీనికి మనం గట్టిగా పోరాడి అలాగే ప్రతి యూత్ అండ్ స్టూడెంట్కి కూడా మనము అవేర్నెస్ అనేది ఎంతో ఇంపార్టెంట్ సో అవేర్నెస్లో భాగంగా ఈరోజు యూత్ అందరినీ ఎడ్యుకేట్ చేయడానికి ఈ ర్యాలీ ద్వారా మనం ఒక స్ట్రాంగ్ మెసేజ్ అన్నది ఇవ్వాలనుకుంటున్నాము అలాగే ప్రతి ఒక్క స్కూల్ స్టూడెంట్ ఆర్ కాలేజ్ స్టూడెంట్ కూడా ఇలాంటి మత్తు పదార్థాలకి పానీస్ అవుతున్నప్పుడు వాళ్ళు ఇది ఎందుకు చేస్తున్నాం అన్నది ప్రశ్నించుకొని అలాగే వాళ్ళు దీని భార్య పడకుండా సమాజంలోకి బయటికి వచ్చి వాళ్ళు హెల్ప్ని సీక్ చేయడం ఎంతో ఇంపార్టెంట్ ఆ హెల్ప్ని అడగడానికి వాళ్ళు ఎటువంటి భయం కూడా పడాల్సిన అవసరం లేదు బికాస్ గవర్నమెంట్ వేరియస్ డిపార్ట్మెంట్స్ పోలీస్ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ కూడా స్టాండ్ బై స్ట్రాంగ్లీ అగెన్స్ట్ దిస్ ట్రాఫిక్ సో ఈ ప్రోగ్రామ్ ద్వారా ఈ యూత్లోకి ఈ మెసేజ్ అనేది వెళ్ళాలి అండ్ అలాగే అందరం కూడా డ్రగ్ అబ్యూస్ని కంట్రోల్ చేస్తూ అలాగే ఇల్లిసెట్ ట్రాఫిక్ని కూడా ఈ సందర్భంగా కంట్రోల్ చేయాలని చెప్పి